సార్, మాది జాజులబంద గ్రామము. మాది కొండపైన ఉన్న గ్రామము. జాజులబంద గ్రామం నుండి అర్ల గ్రామం వరకు ఆరు కిలోమీటర్ల దూరం. నా భార్య గత నాలుగు రోజుల నుండి ఆవేశ కడుపు నొప్పితో బాధపడుతుంది. ప్రభుత్వ అధికారులకు ఫోన్ చేసినా అందుబాటులో లేరు. మా బ్రతుకులు చావు బ్రతుకుల మీద కొట్టుమిట్టాడుతున్న పరిస్థితిలో పరిస్థితి సమయాల్లో మాకు రోడ్డు సౌకర్యం లేదు. గత రెండు వేల ఇరవైలో మా గ్రామం వాళ్ళ అంతా కలిపి కనీస ఆరు లక్షలు ఖర్చు పెట్టుకున్న రోడ్డు మాకు బండి రావడానికి ఏర్పాటు చేసుకున్నాము. వర్షాలు కొట్టుకు వర్షాల వలన కొట్టుకుపో పోయింది. అనేక సార్లు ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని వేడుకున్నాము. ఈ మధ్య కాలంలో కొక్లైన్తో రోడ్డు చేశారు. కానీ ఆ రోడ్డు కూడా సక్రమంగా చేయకుండా కొక్లైన్తో తోసడం వలన రోడ్డు మొత్తం కొట్టుకుపోయింది. ఇప్పుడు అంబులెన్స్ ఫోన్ చేశాము. ఇప్పుడు జాజులబంద నుండి అర్ల వరకు ఆరు కిలోమీటర్ల దూరానికి మోసు మోసుకొని వెళ్తున్నాము. దయచేసి ప ప్రభుత్వం అధికారులు గమనించి వలసినదిగా కోరుతున్నామండి. సార్, మాది జాజులబంద గ్రామము. మాది కొండపైన ఉన్న గ్రామము. జాజులబంద గ్రామం నుండి అర్ల గ్రామం వరకు ఆరు కిలోమీటర్ల దూరం. నా భార్య గత నాలుగు రోజుల నుండి ఆవేశ కడుపు నొప్పితో బాధపడుతుంది. ప్రభుత్వ అధికారులకు ఫోన్ చేసినా అందుబాటులో లేరు. మా బ్రతుకులు చావు బ్రతుకుల మీద కొట్టుమిట్టాడుతున్న పరిస్థితిలో పరిస్థితి సమయాల్లో మాకు రోడ్డు సౌకర్యం లేదు. గత రెండు వేల ఇరవైలో మా గ్రామం వాళ్ళ అంతా కలిపి కనీస ఆరు లక్షలు ఖర్చు పెట్టుకున్న రోడ్డు మాకు బండి రావడానికి ఏర్పాటు చేసుకున్నాము. వర్షాలు కొట్టుకు వర్షాల వలన కొట్టుకుపో పోయింది. అనేక సార్లు ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని వేడుకున్నాము. ఈ మధ్య కాలంలో కొక్లైన్తో రోడ్డు చేశారు. కానీ ఆ రోడ్డు కూడా సక్రమంగా చేయకుండా కొక్లైన్తో తోసడం వలన రోడ్డు మొత్తం కొట్టుకుపోయింది. ఇప్పుడు అంబులెన్స్ ఫోన్ చేశాము. ఇప్పుడు జాజులబంద నుండి అర్ల వరకు ఆరు కిలోమీటర్ల దూరానికి మోసు మోసుకొని వెళ్తున్నాము. దయచేసి ప ప్రభుత్వం అధికారులు గమనించి వలసినదిగా కోరుతున్నామండి.
సార్, మాది జాజులబంద గ్రామము. మాది కొండపైన ఉన్న గ్రామము. జాజులబంద గ్రామం నుండి అర్ల గ్రామం వరకు ఆరు కిలోమీటర్ల దూరం. నా భార్య గత నాలుగు రోజుల నుండి ఆవేశ కడుపు నొప్పితో బాధపడుతుంది. ప్రభుత్వ అధికారులకు ఫోన్ చేసినా అందుబాటులో లేరు. మా బ్రతుకులు చావు బ్రతుకుల మీద కొట్టుమిట్టాడుతున్న పరిస్థితిలో.